శ్రీమాత్ నమ గురుభ్యో నమ తదుపరి ధనుసు రాశి ధనుసు రాశి వారికి సంబంధించి జూన్ మధ్యస్థ మధ్య నుండి రెండు నెలల పాటు కుటుడు మరియు కేతు యొక్క కలయిక ఈ యొక్క నవమ స్థానంలో ఉంది ఇంతకు ముందు మనం తీసుకున్నటువంటి చెప్పినటువంటి రాశిలో ఉన్నటువంటిది ఏంటంటే భవనము ఇల్లు నిర్మాణం వీటికి సంబంధించి ఇది కర్మ బుద్ధికి సంబంధించినటువంటిది కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఆధ్యాత్మికమైన చింతన అధికమైనటువంటి మానసిక ఆనందము ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే ఈ యొక్క మానసిక ఆనందాన్ని కొనుక్కోలేము అనేటువంటి తత్వము మెడిటేషను ప్రశాంతత మంచి నిద్రపోవడము మంచి ఆహారం తినడము వారి పని వారు సజావుగా సాగించుకోవడము ఇలాగే ఉంటుంది సప్తమ స్థానంలో గురుగ్రహం ఉంది అలాగే నవమ స్థానానికి వచ్చేసరికి ఈ యొక్క కుజుడు మరియు కేతువుల యొక్క కలయిక ఉంది అయితే మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తున్నా గానీ మీకు తెలవకుండా మీరు ఏవైనా పనులు మర్చిపోయినా ఏవైనా పనులు చేయాల్సినటువంటి చేయకుండా ఉన్నా మీ వల్ల ఇంటివన్న సఫర్ అవ్వచ్చు కానీ మీకు మాత్రం చాలా బాగా ఉందని చెప్పచ్చు అంత అంటే ఎక్స్ట్రాడినరీ అద్భుతం మీకు వందలు వేలు కోట్ల సేలా కాదండి మనం ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినా దొరకనటువంటి మానసికమైనటువంటి ఆనందం కావాలంటే ఈ టైంలో ఉంటుంది అంటే అనవసరమైన వాటి గురించి ఆలోచించకుండా అనవసరమైన చింతన లేకుండా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఒక సమయ పాలన మెయింటైన్ చేస్తూ సమయానికి వెళ్ళడం సమయానికి రావడం ఇవన్నీ చేస్తూ కనుక చేయడం వలన చాలా విశేషమైనటువంటి సత్ఫలతాలు పొందవచ్చు అయితే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఏవైనా వ్యాపారానికి సంబంధించి నేను ఇంత కురిపే చెప్పాను ఏంటంటే మీరొక్కలే మీ పని మీ కుటుంబము మీరు మీ ఉద్యోగము లేదా మీకు సంబంధించింది ఏదన్నా ఒక పని చేసుకుంటూ వెళ్తే బాగానే ఉంటుంది కానీ పబ్లిక్ డొమైన్లోకి రావాలని ప్రయత్నించిన అంటే సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు రాజకీయ నాయకులు ఉన్నారు వ్యాపారస్తులు ఉన్నారు ఇతను పబ్లిక్ డొమైన్ వెళ్లాల్సిందే వీళ్ళ గురించి రివ్యూస్ రాసే వాళ్ళు ఉంటారు చెప్పే వాళ్ళు ఉంటారు అప్పుడు మాత్రము మీతో కలిసేటువంటి వ్యక్తుల యొక్క నెగిటివిటీ వలన మీరు ఇబ్బంది పడతారు కాబట్టి మనుషులను కూడా ఎంతవరకు అంతవరకు వారికి ఒక పరిధి ఏర్పాటు చేసి అంతవరకే వాళ్ళని రానివ్వండి అంతకు మించి వారిని ఎంటర్టైన్ చేయకుండా ఉండండి ఇవన్నీ కూడా గోచార అని చెప్పేటువంటి విషయంలో పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద నెంబర్కి వాట్సాప్ చేస్తే పూర్తి విశ్లేషణతో మీ జాతకం మీకు అందిస్తాను పూర్తిగా మీ జాతకం మీకు తెలుసుకోవాలనుకుంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఇక అందరూ ఇలాంటి మంత్రం చదవాలి ఎలాంటి రెమెడీస్ పాటించాలనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్ని వర్గాల వారికి సంబంధించి అది గృహిణులు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానివ్వండి ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అందరికీ సంబంధించి వేరు వేరు సందర్భాల్లో ఒకే రకమైనటువంటి పరిస్థితులకు కూర సందర్భం వేరే ఉండొచ్చు కానీ పరిస్థితి మాత్రం ఒకటే అవుతుంది ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ యొక్క కుజ మరియు కేతుగ్రహం యొక్క కలయిక వలన కలిగేటువంటి పనులు మరి ఇవి పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి అంటే ముఖ్యంగా అందరూ కూడా శరవణ భవాయ కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయ అనేటువంటి మంత్రాన్ని చదవాలి ఈ మంత్రంతో పాటు ఐదు మంగళవారాల పాటు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ రెమెడీని అన్ని వర్గాల వారు కూడా ఈ జూన్ నెలలో జూలై నెలలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి ఆడవాళ్ళకి ఐదు వారాల పాటు చేసేటువంటి ఈ పూజాది కథలో మధ్యలో మెన్సెస్ ప్రాబ్లం వస్తే ఆ ఒక్క వారం స్కిప్ చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు ఇంతకీ ఏంటి రెమెడీ అంటే సరే విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు కష్టం వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కష్టం మిగిలిన మధ్యలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది మీరేం చేయండి అంటే ఐదు పాటు ప్రతి మంగళవారం కూడా జంటనాములకు ప్రదక్షిణ చేయాలి అది కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి దానికంటే ముందు ఈ జంటనాములకి పాలు ఒక పది రూపాయల టెట్రా ప్యాకెట్ పద్నాలుగు రూపాయలు ఆవు పాలు టెట్రా ప్యాకెట్ దొరుకుతున్నాయి పాలు అలాగే నీళ్లు టూ లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొని ఎంగిల్ చేయకుండా ఆ నీళ్లను యూజ్ చేసుకొని ఆ బాటిల్ అలాగే పక్కన పెట్టుకోండి నీళ్లు అలాగే ఫస్ట్ మనం పాలు పోసి తర్వాత కొన్ని మాత్రమే టూ లీటర్స్ వాటర్ బాటిల్లో కొన్ని మాత్రం నీళ్లు పోసి తర్వాతకు గంధము పసుపు కలిపిన మిశ్రమాన్ని ఈ యొక్క జంట నాగులకు రాయాలి మొత్తం అంతా కూడా రాసి ఉన్నటువంటి కుంకుమతోని ఇరవై ఒక్క బొట్లు పెట్టాలి ఇరవై ఒక్కసారు బొట్లు పెట్టాలి ఈ ఇరవై ఒక్క బొట్లు పెట్టేటప్పుడు మనసులో ఓం నమో స్కందాయ నమః అనుకుంటూ ఈ ఇరవై ఒక్క బొట్లు కూడా పెట్టండి ఆ తర్వాత వీలైతే ఒక ముప్పై రూపాయలకు సంబంధించి ఒక చిన్న జాకెట్ ముక్క దొక్కుతుంది రెడ్ కలర్ బ్లౌజర్ అది స్వామివారి కప్పండి ఐదు రూపాయల పసుపు ఐదు రూపాయల కుంకుమ పది రూపాయల పసుపు పది రూపాయల కుంకుమ చిన్న గంధం డబ్బా పద్నాలుగు రూపాయల పాల ప్యాకెట్ వాటర్ బాటిల్ పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రమిదలు మూడే ఒత్తులు అయితే ఇలా మీరు వస్త్రం కట్టిన తర్వాతకి ఓ పది రూపాయల పూలు తీసుకెళ్ళి స్వామివారి పాదాల దగ్గర వేసి స్వామివారి దగ్గర రెండు మట్టి ప్రముదల్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపినటువంటి దాన్ని కలిపి దీపంలో వేసి దీపారాధన చేయండి ఇలా దీపారాధన చేసి రాస్తూ పసుపు కుంకుమ పెట్టి స్వామివారికి అభిషేకం చేసి రాసినటువంటి ఆ గంధము పసుపు మిశ్రమాన్ని బొట్టుగా పెట్టుకొని ఇరవై ఒక్క బొట్లు పెట్టండి తిరిగి ఇరవై ఒక్క బొట్లు పెట్టండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కూడా చేయండి ఇలా ఐదు వారాల పాటు మీరు చేస్తే ఇరవై ఒకటి ఇంటూ ఐదు ఎంత అవుతుంది వన్ నాట్ ఫైవ్ లాస్ట్ వారం మూడు బొట్లు ఎక్కువ పెట్టండి మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి దీనివల్ల ఏమవుతుందనంటే నూట ఎనిమిది సార్లు మీకై మీరే హోమం చేసినట్టు భూమికి సంబంధించి ఇబ్బందులు ఉన్న రైతులు కానీ ఆరోగ్య సమస్యలు ఎందుకంటే కుజుడు కానీ కేతువు కానీ మనకు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ లేదా వంశ పారంపర్యంగా వచ్చేటువంటి రోగముల వల్ల కానీ షుగర్ బీపీ లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ వీరందరికీ సంబంధించినటువంటి వ్యాధులు బాధలు రోగ బాధలు ఈతి బాధలు భూమికి సంబంధించిన బాధలు అన్ని తొలగిపోతాయి మీరు అమ్మాలనుకున్న భూమి అమ్మాలన్నా కొనాలనుకున్నటువంటి భూమి కొనాలన్నా ఈ యొక్క రెమెడీని పాటించండి క్లియర్ గా మళ్ళీ డిస్క్రిప్షన్ లో మీకు అన్ని కూడా అంటే డిస్క్రిప్షన్ గా నేను చెబుతూ ఉన్న అన్ని కూడా పసుపు కుంకుమ గంధము పాలు అలాగే పది రూపాయల నెయ్యి రెండు దీప ప్రతిసారి కొత్త దీప ప్రముదాన్ని తీసుకెళ్ళాలి అలాగే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి ఎందుకంటే సాధ్యం త్రివర్తి సంయుక్త మూడు ఒత్తులు కలిపి వెలిగించేదే దీపం వేరు వేరుగా మూడు ఒత్తులతో దీపాలు వెలిగించకండి మూడు కలిపి ఒకటే ఒత్తి కింద చేసి చేయండి మీరు ఏ పదార్థములు తీసుకొచ్చినా తిరిగి మళ్ళీ ఇంటికి మాత్రం తీసుకెళ్లొద్దు మీరు రెండు అటు పనులు నైవేద్యంగా పెట్టాలనుకున్నారా తీసుకురండి కొబ్బరికాయ కొడదాం అనుకున్నారా కొట్టండి తర్వాతకి ఆ ప్రసాదాన్ని అక్కడే మీరు స్వీకరించి వెళ్ళిపోండి ఇంటికి మాత్రం తీసుకెళ్ళకూడదు ఇది మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల రోగు చేయడం వలన కుజగ్రహానికి సంబంధించినటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అలాగే ఎవరైనా సరే కేతుగ్రహానికి సంబంధించి ఇప్పుడు కుజ కేతువుల యొక్క కలయిక రెండు నెలల పాటు కొనసాగుతుంది కాబట్టి కేతు మత్తిమరుగు కారణం చాలా మంది మతి మరపుపోతూ ఇబ్బంది పడుతూ ఉంటారు మర్చిపోతూ ఉంటారు వీలైనంత వరకు కూడా ఏదైనా ఒక వ్యాయామం ఏదైనా ఒక ప్రాణాయామం లాంటి వ్యాయామములు ఏవైనా సరే ఒక ఆరు నిమిషముల పాటు నీ ముఖ్యము నిర్విరామంగా కాన్సన్ట్రేషన్ గా చేయండి ప్రాణాయామం చేయడం వలన మతి పోతుంది రెండవది ఏంటంటే నెలలో ఒక్కసారి ఉన్న ఉలవలకు సంబంధించినటువంటి తినాలి ఆంధ్ర సాంప్రదాయం ఉలవచారి లాంటివి ఎందుకు వచ్చాయంటే మతిమరుపు రాకుండా చేస్తుంది అలాగే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సంఘదిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో తిరగాలి రాహుకేతులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో ప్రదక్షిణ చేయడం వలన దోషం అనేటువంటిది పోతుంది అలా మతిమరుపు యొక్క బాధలు కూడా పోతాయి ఇక అన్ని కూడా మేము క్లియర్ గా చెప్పేటువంటివి గోచార రీత్యా జరిగేటువంటివి చాలా మంది ఇవాళ రేపు జాతకం చూపించుకునేటప్పుడు కూడా అడిగేటువంటి ప్రశ్నలలో మీరు అందరికి కామన్ గా రెమెడీస్ లా ఇలా చెబుతున్నారు అంటే గోచారం అందరికి కామన్ గా ఉంటుంది ఒక వ్యక్తి ఒక ఏసీ రూమ్ లో ఉండి కడుపు నొప్పితో బాధపడచ్చు ఒక కూలి పని చేసుకునేవాడు తన కూలి పని చేస్తూ కడుపు నొప్పి ఉన్నా పని చేస్తూ ఉండొచ్చు ఎటు తిరిగి బాధ మాత్రం అనుభవించాల్సిందే గోచారం గాని జాతకం గాని జరగాల్సినటువంటివి ఖచ్చితంగా జరిగేట్టుగానే చేస్తాయి మనం చేసేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది మాత్రం మన గుండెల్లోకి దిగకుండా గీరుకుంటూ వెళ్తుంది వీలైనంత వరకు మనం ఏం చేయాలి ధర్మాన్ని పాటించాలి కాబట్టి ఎవరైనా జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే ఎందుకంటే చాలా మందికి ఈ యొక్క సంవత్సరంలో ఏలిన శని ప్రభావం ఉంటే అర్ధాష్టమ శని ప్రభావము అష్టమ శని ప్రభావము చాలా తీవ్రంగా ఉంది పూజ కేతుల యొక్క కలయిక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది ఇలాంటివి ఏమి కూడా ఉండకూడదు అంటే మీ పర్సనల్ గా మీ జాతకం తెలుసుకోండి ఈ యొక్క జాతకం పర్సనల్ గా కావాలి అంటే ఖచ్చితంగా మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి వాట్సప్ చేయండి పూర్తిగా మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీలో మీకు అందించడం జరుగుతుంది మీ యొక్క జాతకానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా ఒక గంట పాటు మీతో మాట్లాడి పూర్తిగా మీ యొక్క జాతకానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా మీకు అందించడం జరుగుతుంది అలాగే చాలా మంది నరదోష నరఘోష విపరీతంగా ఉంటుంది అంటారు ఈ యొక్క కరుంగలి మాల ధరించడం వలన ఎటువంటి నరఘోష నరదిష్టి బాణామతి చెదురుబాటు లాంటివి చేసినా పనిచేయవు ఎందుకు అంత అనంటే స్వామివారు సేల తీరాలని కూర్చునేటువంటి వృక్షం ఏంటంటే కరుంగలి వృక్షం ఆ వృక్షం నుంచి తీసినటువంటి కాండముల నుంచి తీసినటువంటివే ఈ కరుంగలి మాల ఇది మేము తెప్పియడం కూడా పాతాల శంభు దేవాలయం నుంచే తిప్పియడం జరుగుతుంది పాతాల శంభు మురళం దేవాలయం తమిళనాడు నుంచి దేవాలయానికి ఎవరైతే సప్లై చేస్తారో మాకు వాళ్ళే సప్లై చేస్తారు ఈ కంగలి వాళ్ళని నా దగ్గర ఎప్పుడు హోమం జరిగిన హోమాలలో ఎప్పుడు ఎటువంటి అభిషేకాలు జరిగిన అభిషేకాల్లో పెట్టి సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మీ గోత్రనామాలు పంపిస్తే మీ గోత్రనామాలతోని పూజ చేసి తర్వాతకి ఇది నేను కొరియర్ చేయడం జరుగుతుంది ఈ కరోనా నిర్మాల కాస్ట్ వేరే పదహారులు కొరియర్ చార్జెస్ వంద రూపాయలు మాత్రమే జాతకం పూర్తిగా విశ్లేషణతో కావాలి అని అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చార్జ్ చేయడం జరుగుతుంది అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండండి మళ్ళీ కరోనా లాంటి మహమ్మారిని విజృంభిస్తున్న సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తగా మాస్కులు శానిటైజర్ చేసుకోండి సర్వే జన సుఖినో భవంతు స్వస్తి